మీ ఆఫీస్లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీఎంఐ ఇన్ఫార్మర్స్.
సార్, వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండే పోకిరి వెధవలు, నయా పైసా కూడా పనికిరారు. సెవెంటీకే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు.
గట్లనా? గది నీ పాయింట్ ఆఫ్ వ్యూలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలా గళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్.
నమస్తే నమస్తే.
ఇట్లా చూడు, ఏంటిది?
ఓకేనా?
హ్యాండిల్ ఇన్స్పెక్టర్.
ఆ కనిపించకుండా పోయినా మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్. దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా? My intelligent informers.
ఎన్నైనా చెప్పండి సార్, నేను వాళ్ళతో వెళ్ళను.
ఇట్లా చూడు, నీ మీద పడ్డ దొంగనే ముద్ర. పోవాలనా వద్దా? ఎక్కువ సోసాయించొద్దు.
పోవాలి.
గట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి. ఏమంటున్నా?
సెవెంటీ కే జీతం మనల్ని ఎంత పరిశాన్ చేసింది. ఆ సెవెంటీ కేని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా. అంబలక్కడి జుంబా,
జంబలకిడి పంబ.
రే, దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా?
మేము ఎవరనుకున్నావు? Police informers. మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి. వచ్చే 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 వచ్చే.
అనా జ్యూస్ ఎంతనా?
రెండు వందలు.
రెండు వందలు గ్లాస్తో అయితే?
ఐదు వందలు.
ఓ, కరెక్ట్గా ఉంటుందిరా. Sorry cylinder.
ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ శాలరీ సెవెంటీ కే కాదు, సెవెన్ కేనే. ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి.
సర్టిఫికెట్స్ ఇవ్వడంట. పటాస్ పంచర్.
ఎవరో ఎవరో వస్తున్నా ఉండు.
కనపడకుండా పోయిన చెక్కు.
డోర్ తెరచుడా నీ పాటి నువ్వు వచ్చేస్తా.
ఏంటిది?
ఇదా, ఇది పంచలేడు. వాడు బేసిక్లీ ఒక స్పోర్ట్స్ పర్సన్. వాడికి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని.
ఏ స్పోర్ట్?
అది పబ్జి. పబ్జి.
పబ్జి నీకు స్పోర్ట్?
మరే దూకుతున్నారు, పరిగెడుతున్నారు, తరుగుతున్నారు, కాలుస్తున్నారు, స్పోర్ట్సే కదా.
ఆహా, మరైతే ఎందుకని చెక్ మీద నీలనని మా బాస్ పేరు రాసుంది?
అలా రాసుందా? ఆయన ఇచ్చుంటారు, రాసుంది.
చెక్కును కొట్టేసి నాటకాలు ఆడుతున్నారా?
ఏంది ఒకటే సౌండ్? ప్రశాంతంగా కక్కుసులో కూడా కూర్చోనీరా. ఏ ఆడంతలా చెప్తున్నాడు కదా, కొస్సల మీద కొస్సలు వేస్తున్నావు. పగలు రాత్రి చూడకుండా తిరిగాం, మమ్మల్ని అనుమానిస్తా? నమ్మపోతే ఎలా? కక్కుస్ కప్పు మిలమిల మెరుస్తాందా? ఏంటి చేస్తున్నా? మెయింటెనెన్స్.
ఇది కక్కూస్ కప్ కాదురా, నా బాస్ కప్. ఆయన సెంటిమెంట్ కప్. దీన్ని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా.
బ్రో కనిపెట్టేసింది బ్రో.
తన్ని విసిరిపోరే, నీకు ఎన్నిసార్లు చెప్పాను తిరిగి రాకు దుబాయ్.
అయ్యా బ్రో, సారీ బ్రో.
రే, అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా? ఉండండి రా, పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను.
రమ్మను. అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ముందు చూపించనా? ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
ఇదిగో పట్టుకొని చూడు, చాలా బాగుంటది.
ఏ ఓనర్, నీకు అసలు కొంచెమైనా మనసాక్షి ఉందా? కొంచెమైనా బుద్ధుందా? అది సరే, అదే ఉంటే ఆ బండ ముక్కోడిని ఎందుకు మేనేజర్ని చేస్తావు? కడగమంటున్నాడు, చిమ్మమంటున్నాడు, అంతేకాకుండా నీకొచ్చిన కప్పుల్ని తుడవమంటున్నాడు. చూస్తూ ఉండు, నేనే మనుషుల్ని పెట్టి వాటిని దొంగిలించి తూకానికి ఎత్తేస్తాను.
అవును, ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవే. అదిరిందా? రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం. మేము పోలీసులతో చెప్తాంగా, మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే. నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు, మేనేజర్కేమో నీ మీద అనుమానం, పోలీసులు ఈజీగా నమ్మేస్తారు. రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్కొని తీసుకెళ్తారు. తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధనా షా ఆర్మీ, వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చల్లుతారు. ఉద్యోగం వచ్చిందని బలుపుతో ఎన్నాట్లాడావు, అందుకే అలా చేసాం. అర్థమైందా? నువ్వు మాతో ఆడుకున్నావు, బదులుకు మేము నీతో ఆడుకున్నాం, అంతే. పో. అబ్బా ఏంటా లుక్? ఓయ్ సిలిండర్
బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు.
ఐదు లీటర్ల చిక్ షాంపు ఉంది, ఇమ్మంటావా?
వద్దన్నా, ఒక్క రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
బ్రో, ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా.
ఏరియా బోసిపోయినట్టుందా? అవును బ్రో, బోసిపోయింది. ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావే.
ఏంటి ఫీలింగా? అంత సీనే లేదు. మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో, నో సెంటిమెంట్స్.
బ్రో. అటు చూడు, సీనల్ రాణి పాత బస్తీ కుర్రాలతో మాట్లాడుతుంది బ్రో. వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో?
ఒక్క నిమిషం ఉండండి,
మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో.
మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం. ఏ సాధన, ఏయ్ వాళ్ళకెందుకు డబ్బులు ఇస్తున్నావు?
ఇదిగోండి. రే, అదెందుకురా మీకు? మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి. వీళ్ళ సర్టిఫికెట్స్ని దొంగిలించి తెస్తామని చెప్పారు. నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది. One lakh salary, certificates must. అడిగితే ఎలాగో ఇవ్వరు, అందుకే.
ఆ ఫైల్ని మేమే తెచ్చిస్తాం, వాళ్ళని పంపించే. మా వాళ్ళేగా నీకు ఈ పరిస్థితి, మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. ఏంటి సిలిండర్ ఆలోచిస్తుంది?
ఒక్క నిమిషం.
యా
రేయ్ పొండ్రా.
పో పో.
పోన్రా.
Actually puncture what is.
ఏంటి మాకు వచ్చిన పార్టీని మీరు లైన్ లో పెడుతున్నారా?
హలో బ్రదర్, నీలాంటోడ నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం. బయలుదేరు బయలుదేరు, మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా? పోర్రా. ఏ మావా,
నీ అబ్బా, ఏంటి ఏరియా గీరియా అంటున్నా? మాతో పెట్టుకున్నావు అనుకో.
ఏంటి బ్రో ఎస్కేపా? ఏ బాగా చూసుకోండి, కుంగ్ ఫు అంటే ఏంటో తెలుసా? మా బ్రో బ్లాక్ బెల్ట్.
రే బావా, ఏంట్రా గారడి చేస్తున్నాడు? ఒక్కడేద్దాం.
ఈ అబ్బా రారా,
నీ అయ్య రారా,
రే పోలీసులు రా.
బ్రో భయపడిపోయారు బ్రో.
నిన్ను
అంత భయం ఉండాలి.
రేయ్ నీకుందరా.
తర్వాత చూసుకుంటాను రా, ఉండు.
ఏ ఇప్పుడే చూసుకోరా, తర్వాత ఎందుకు? పోలీసు పోలీసు సార్, అక్క బాగుందా సార్?
ఏడొకడు.
ఏందమ్మా ఇద్దరు మంచి దోస్తులైనట్టున్నారు.
అవును సార్. ముస్తఫా ముస్తఫా
ఇడిచిపెట్టకు, చాలా బ్రిలియంట్ బాయ్.
ఓహో,
ఆడియో తీఫ్ని పట్టుకోకుండా నిద్రపోడు.
అయితే చివరి వరకు తమరు పట్టుకోరు.
రా, మనోని మకంలో కళ తాండమాడుతుందిలే.
ఏని ఏరియా ఇన్స్పెక్టర్గా ఉన్నంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు మావా.
కరెక్ట్ బ్రో.
చూడు పటాసు, సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్ చేసి వచ్చేసి.
యా
నా ఫైల్ మాత్రం మిస్ అయితే డౌట్ వస్తుంది.
బ్రో అమ్మాయి సైలెంట్ అయినా థాట్స్ వైలెంట్ బ్రో.
ఓ అర్థమైంది అర్థమైంది. అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలెట్టేసి వచ్చేసారు.
ఇదేగా నీ ఫైలు, ఇదిగో.
Thank you.
పర్లేదు, ఉద్యోగం వెంటనే మానేయకు సరేనా? కొద్ది రోజులు వెళ్ళి నిదానంగా మానేస్తే డౌట్ రాదు, ఓకేనా? పిలిచావా?
లేదే.
పర్లేదు గానీ పంచరేమో మావ నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా, తనకి నీ మీద ఫీలింగ్ వస్తుందేమో జాగ్రత్త అన్నాడు. Cylinder basically I don't like all this nonsense.
ray పోరా.
Cool buddy, thank you.
రేయ్ ఆ లుక్ ఏంట్రా, పోరా.
మావ నాకు లెమన్ జ్యూస్. ఆ పోరు నన్ను పోరా అంది.
వద్దొద్దు, కంప్లైంట్ ఏమొద్దు సార్, ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం.
నీలన్, నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను. ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది. ఆ తర్వాత అక్కడి నుంచి దేజా జైలుకి మార్చారు. ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను. Hello,
Retired commissioner Gangadhar sir.
అవును మేడం, చెప్పండి.
సార్, మీరా కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్, తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది.
Thank you. Nilan, తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది. నువ్వు అనుమానించింది కరెక్టే, వచ్చింది కన్యాకుమారే.
గొలుసు నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు.
ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది నాన్న. తనకేమో సెవెంటీ కే, తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు. ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో.
కష్టపడ్డవా నాన్న?
దొంగతనం చేయడం మామూలు మ్యాటరా? అదెంత కష్టం.
అవును, మన వృత్తి కష్టమే కష్టమే.
అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే, లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే.
నానా, నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రా.
Thank you buddy.
అదంతా సరే గాని లవ్వు లేదు డబ్బు లేదు, ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే. సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే.
గలసా కెమెరాని చూడగానే ఈయ నిక్కిలించడానికి మేమన్నా జూలో ఉండే కోత.
ఎవడ్రా వీడు కోతిలాగే ఉన్నాడు?
సార్, ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది.
డాడ్ డాడ్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటిని బ్లాక్ చేశారు. టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు. ఏమైంది డాడ్? What's happening?
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకుని క్లెవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్.
ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్తోనే వచ్చింది.
సారీ సార్, లేట్ అయింది. ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్చన చేయించుకొచ్చాను. ఇదిగోండి సార్ ప్రసాదం. ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీనే కాల్చేశారు. అయ్యో పంక్చర్.
దాన్ని వదలకూడదు గంగా.
నీలన్, ఇది నాకు వదిలే, నువ్వు ఎంఎంఏ సంగతి చూడు.
నమస్తే సార్.
నాకు అనఫిషియల్గా ఒక చిన్న హెల్ప్ చేయాలి.
ఏంటి సార్ హెల్ప్ గిల్ప్ అంటే ఏం చేయాలి సార్?
నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్కి పంపిస్తాను.
అలాగే సార్.
మీ వాళ్ళని పంపించి తను ఎక్కడుందో కనిపెట్టాలి.
తప్పకుండా సార్.
తను ప్రాణాలతో దొరికినా సరే, శవంగా దొరికినా సరే.
అలాగే సార్.
అమ్మా, బండిలో పేపర్స్ లేవమ్మా, పట్టుకుంటే వదలరమ్మా. మీరు వెళ్ళాల్సిన చోటు దగ్గరేనమ్మా, ప్లీజ్ అమ్మా, దిగి నడిచెళ్ళిపోండి అమ్మా.
ఇక్కడ పక్కనే అంబర్పేట సార్. వెళ్ళు వెళ్ళు వెళ్ళొచ్చు సార్. ఏమా ఇలా రామా, రామా ఇల్లు ఎక్కడ? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడే పక్కన కరీంనగర్.
ఈ టైంలో ఎక్కడికి?
మా చుట్టాలింటికి.
ఏముంది బ్యాగ్ లో?
ఏమీ లేదు, బట్టలే ఉన్నాయి.
ఏది చూపించు. ఏముంది లోపల?
రే, సిలిండర్ కాల్ చేస్తున్నారా? ఒక నిమిషం ఉండు. హలో,
తీసుకురావడానికి ఒంటరిగా వెళ్ళమంటే కూడా ఎవరో లేడీని తీసుకెళ్ళా.
ఏ, నేనేమన్నా తీసుకుపోలా?
తీసుకుపోలే.
ఏంట్రా తాగున్నారా?
సరే, కేర్ఫుల్ గా ఉండు.
మమ్మల్ని చూసుకోవడం మాకు తెలుసు
సార్. నేను ఒకసారి ఊతాను సార్, ప్లీజ్ సార్.
నేనా?
రే ఉండరా, నాన్నే ఫస్ట్ రా.
జాగ్రత్త, మిషన్ ఊదపోయి మింగేస్తావేమో.
ఎక్కడదమ్మా ఇంత డబ్బు?
నాదేనండి.
ఏ మళ్ళీ చేస్తాను పెట్టే.
సరే అన్ని తీసుకుని రా. సార్ దగ్గరికి వెళ్దాం.
రేయ్ స్టేషన్ నడవండి.
సార్ ఏం సార్, తోలే వాళ్ళకైతే తాగకూడదు, వెనక కూర్చొని వచ్చే వాళ్ళు తాగొచ్చు కదా సార్. మీకు కావాల్సింది ఇదేగా, తీసుకొని తీసుకోండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, పోను సార్, పోను సార్. నాన్న వెళ్ళి ఇంటికి వస్తా.
నానా వచ్చేటప్పుడు నాకు ఒక క్వార్టర్ పట్టరా.
సార్, ఆవిడ దగ్గర బోల్డంత డబ్బు ఉంది సార్. చూడడానికి అదో టైప్గా ఉంది సార్.
ఎవరు లేరే
సార్. వెనకాల రమ్మన్నాను సార్, ఇక్కడే ఉంది సార్. సార్ అది సార్ ఈవిడే సార్.
సరిగ్గా చూసావా? ఈవిడేనా?
అవును సార్, ఈవిడే సార్.
హే,
ఏయ్ ఏయ్ వదలు.
చూడు, చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు, మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో, అదే నీకు మంచిది. ఏంటి ఇవో. తిప్పి కొడితే బాగుంటుంది చెప్తున్నా, వదులు.
జటాటవీకలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజాంగుతాంగమాలికం దమత్తమత్తమత్తమద్నినాదవాదమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం.
భయపడ్డావా? ఏదో మంచి మూడ్లో ఉన్నాను, అందుకే వదిలేస్తున్నా. పో పో. అమ్మా ఏం పీకింది.
గొలుసా, ఎవరో తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా?
ఎవరు పటాసు?
ఏంటి బ్రో, ఏదైనా వర్కౌట్ అయిందా?
అదేం లేదు మావా, వెళ్ళానా, ఆవిడ మామూలు మనిషి కాదు మావా, ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది. నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను.
ఎవరు నువ్వు? నేను మొత్తం చూసాలే. నువ్వు తోపులా బిల్డప్ ఇవ్వడం చూశాను, తోక ముడుచుకొని రావడం చూశాను.
ఫీల్ అవుతున్నాడు కదా
ఉచ్చ పోసుకోవడానికి ఆగినప్పుడు నేను గొలుసు చూసేసామే.
ఎవరితోనూ చెప్పకు.
హే.
నాన్న, అదేదో పెద్ద రౌడీ బేబీలా ఉందే. ఇలా చూడు, మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు, చిక్కితే చీరేస్తారు.
నీ ఎంతో పంచులు ఆపుతావా నాన్న? అది కాదు నాన్న.